Hi ma'am.
Hi అండి.
బ్యాక్ వచ్చేసాను.
ఎవరు రైజ్ చేస్తారు?
చెప్పండి సీత గారు.
మ్యామ్.
చెప్పండి.
మ్యామ్, ఫస్ట్ అసలు నేను జాయిన్ అయినప్పుడు మీకు అప్పుడు ఎక్స్ప్లెయిన్ చేశాను మ్యామ్, నాకు జీరో నాలెడ్జ్, నాకు అసలు ఏమీ రాదు అనేసి. బట్ చాలా ఇంట్రెస్ట్ మ్యామ్, నా బ్లౌజెస్ నేను స్టిచ్ చేసుకోవాలి అనేసి. బట్ 2025 రెజల్యూషన్, నా బ్లౌజెస్ ఎవరికి, టైలర్కి ఎవరికి ఇవ్వకూడదు, నావి నేనే స్టిచ్ చేయించుకోవాలని చెప్పేసి స్టాప్ చేసేసాను. ఇప్పటికీ ఒక 5 బ్లౌజెస్ స్టిచ్ చేసుకున్నాను మ్యామ్. చాలా పర్ఫెక్ట్. మా టైలర్ దానికి 600 తీసుకున్నాడు. బా ఎంత ఎంత దోచేశాడు నా దగ్గర నుంచి, ఇంత సింపుల్ గా ఉంది బ్లౌజ్ కుట్టేది అనేసి అనిపించింది. ఫస్ట్ లో అయితే నేను కొంచెం స్ట్రగుల్ ఫేస్ చేశాను మ్యామ్. ఆ ఖర్చులు తీయడం, ఆ కొలతలు ఉంటాయి కదా, అది సరిగ్గా గుర్తుండేవి కాదు నాకు. నేను చాలా గజనీ టైప్ నేను వచ్చేసి, నాకు అంత ఈజీగా ఏది గుర్తుండట్లేదు ఈ మధ్య. బాబు పుట్టాక ఇంకా ఎక్కువ అయిపోయింది. సరిగ్గా కూర్చుంటాను ఏదైనా స్టిచ్ చేద్దాము అనేసి మొత్తం డిస్టర్బెన్స్. నాకు అది కావాలి. అక్కడే కొంచెం కొంచెం డిస్టర్బ్ అయిపోతాను మ్యామ్ నేను. బట్ చాలా చాలా బాగా వచ్చింది మ్యామ్. మీ క్లాస్ లో జాయిన్ అయిన తర్వాత నాకు చాలా ప్లస్ అయింది యాక్చువల్లీ. ఇది నా పర్ఫెక్ట్నెస్ మా హస్బెండ్ చూసి, ఓకే నీకు వచ్చేసింది కదా, నువ్వు ఇంకా కొంచెం అడ్వాన్స్డ్ గా నేర్చేసుకో, బొటిక్ పెట్టేసుకుందాము అనేసి అని అంటున్నారు ఆయన. బయట వెళ్ళి జాబ్ చేసుకోలేక ఇంట్లో ఉండి సంపాదించుకోవాలి అనే మైండ్ సెట్ ఉన్న ప్రతి అమ్మాయికి ఇది చాలా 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 సపోర్ట్ ఇస్తున్నట్లు ఉంటది మ్యామ్. మన ఛానల్, మన యాప్ ద్వారా, మీరు పెట్టిన కోర్సెస్ ద్వారా. చాలా మంది పెట్టారు కోర్సెస్, బట్ ఎక్స్ప్లెనేషన్ వైజ్ తీసుకున్న వాళ్ళు ఇప్పుడు ప్రోమోస్ రిలీజ్ చేస్తారు. సో మాది ఈ కోర్సెస్ ఉంది, జాయిన్ అవ్వండి అని చెప్తారు. అది మనకి ఎక్కట్లేదు. నేను మీ క్లాస్ లో జాయిన్ అవ్వక ముందు ఒక 2-3 చూసాను అనమాట రెఫరెన్స్ కోసం. చూస్తే వాళ్ళు అంత పర్ఫెక్ట్ గా అనిపించలేదు. ఒక పర్సన్ చూస్తే ఓకే వాళ్ళ దగ్గర నాలెడ్జ్ ఉంది, మనం వాళ్ళ దగ్గర జాయిన్ అయితే మనం నేర్చుకోగలుగుతాం, మనకు ఒక గ్రిప్ వస్తది అనే థాట్ మాకు మిమ్మల్ని చూసిన తర్వాతే వచ్చింది మ్యామ్. నాకైతే పర్సనల్ గా చెప్తున్నాను.
చాలా బాగుంది మేడం. అసలు నేను ఇంతగా నేర్చుకుంటాను అనుకోలేదు. ఎస్పెషల్లీ నేను ఆల్మోస్ట్ ఆల్ డ్రెస్సెస్ యూస్ చేస్తూ ఉంటాను. నాకు మెయిన్ డ్రెస్ ఫినిషింగ్, ఆ సైడ్ స్లిట్ అనేది ఫినిషింగ్ చాలా బాగా వచ్చింది మేడం. నీట్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఈ సైడ్ స్లిట్ దగ్గర ఫస్ట్ పైకి పోవాలి, మళ్ళీ కింద పాయింట్, అదైతే నాకు చాలా అదే కాదనిలేండి, అంతా చాలా బాగా నచ్చింది మేడం. మీ ఎక్స్ప్లెనేషన్ గానీ, నాకు వచ్చిన అవుట్పుట్ గానీ బాగా నచ్చింది మేడం. కాకపోతే ఇందాక చెప్పాను కదా, ఆ క్రాస్ పీస్ అనేది కొంచెం ఎందుకో ఎన్నిసార్లు చూసినా అది కన్ఫ్యూజ్ అవుతుంది.
ఓకే.
ఇంకా remaining part I'm very much satisfied madam.
Okay, thank you అండి.
Thank you, thank you so much madam.
Okay, me videos చాలా బాగుంటాయి మేడం, నిజంగా చెప్తున్నా మేడం. ఇంకా అంటే చూసుకోకర్లేదు మేడం, చాలా కాన్ఫిడెంట్ గా చేయొచ్చు.
Thank you అండి.
ఈ కోర్స్ నేర్చుకుంటే కనుక యూట్యూబ్ లో మనం ఏ మోడల్ ఏ బ్లౌజ్ చూసినా ఈజీగా కుట్టగలననే కాన్ఫిడెంట్ వచ్చింది మేడం నాకైతే.
ఓకే.
చాలా thanks madam.
Okay అండి.
చాలా thank you. మీరు చాలా బాగా చెప్తారు. చాలా క్లారిటీగా చిన్న చిన్న టిప్స్ తో సహా పదే పదే మాకు అది ఎక్కేటట్టు చెప్తారు. <laughs> చాలా మంచిగా అనిపిస్తుంది.
Thank you అండి.
Thank you. Happy Sankranti ma'am.
Thank you అండి. Thank you మీకు.
Thank you ma'am.
Okay అండి.
Hi ma'am,
hi అండి.
బాగున్నారా మ్యామ్?
బాగున్నానండి.
నేను ఎవ్రీ జూమ్ కి అటెండ్ అవుతున్నాను, కానీ మాట్లాడదామంటే పాప వల్ల మాట్లాడడం అవ్వట్లేదు.
అవునా?
ఈసారైనా పక్క మాట్లాడాలని ఇక పాపకి ఏది అడుగుతా అది ఇచ్చుకుంటారు, సైడ్ చేస్తున్నాను.
<laughs>
బాగుంది మేడం, చాలా బాగుంది. నేను అందరిది వేరే స్టోరీ, నాది డిఫరెంట్. అందరూ నేర్చుకున్నాక బోటికి పెడతారు, మేము బోటికి పెట్టుకున్నాక నేర్చుకుంటున్నాను. మాకు బోటిక్ ఉంది యాక్చువల్లీ, వర్కర్స్ రావట్లేరు. చాలా అంటే చాలా ఫేస్ చేసాం వర్కర్స్ కోసం అయితే. ఇప్పుడు నా అంతటి నేను కుడుతున్నాను కదా, అంటే నావి నేనే కుట్టుకుంటున్నాను, మమ్మీ కుడుతున్నాను, పాపయ్య కుడుతున్నాను. బయట వాళ్ళు అడుగుతున్నారు, ఇంత మంచి కుడుతున్నావు కదా, మావి కూడా కుట్టు, బయట ఎందుకు ఇస్తున్నావు, బయట ఎందుకు ఇస్తున్నావు అంటున్నారు. అంత బాగా వస్తున్నాయి అంట.
ఓకే.
ఒక్కొక్కరు చెప్తుంటే ఫీలింగ్ ఎగ్జైటెడ్ అనమాట.
చాలా.
చాలా హ్యాపీగా ఉన్నాను మేమైతే. అందరూ మీరు అన్నట్టుగా ఎమ్మింగ్ అట్లాంటివే నేర్పిస్తుంటారు, చిన్న చిన్న ఫ్రాక్స్ చిన్న చిన్నవి నేర్పిస్తుంటారు. కానీ మీరు డైరెక్ట్ బ్లౌజ్ అనేసరికి నిజంగా అసలు నేను ఆ నిజమా నేర్చుకోగలుగుతామా అన్న అట్టే ఉండే. కాకపోతే నేను అందులో చూసాను మీ ఛానల్లో, ఇట్లా మా అందరి రివ్యూస్ చూసాను, అబ్బా ఇంత బాగుంటదా అని చెప్పి. చూద్దాం జాయిన్ అయ్యేటప్పుడు అందరు ఇలాగేనా, చూద్దాం ఇంతవరకు నేర్చుకుంటావు, నేర్చుకునే చూస్తుంటే అంటున్నారు నువ్వు ఇంత బాగా నేర్చుకుంటావు అంటే మేము ఫ్యాషన్ డిజైనర్కే పంపిస్తుంటాం కదా అని.
Hi madam.
Hi అండి.
మీ ప్రాసెస్ అంతా చాలా బాగుంది మేడం. బిగినర్ కూడా class explanation everything is very nice అండి. We are very happy. Almost అన్నీ చేసేసాం, ఒక నైటీ ఒకటే నేను చేయలేదు. ఓకే. ఓకే. అంటే ఇన్ కేస్ ఎప్పుడైనా అలా ఆ కేసు వస్తే, ఇప్పటి వరకు మీరు online లో ఉన్నారు కాబట్టి నో ప్రాబ్లం. అందుకని మేడం ఎవ్రీ టైం అదే చెప్తుంటారు, మనం సైట్స్ చెక్ చేసుకోవాలి బ్లౌజ్ కుట్టేటప్పుడు, ఉక్సులు పట్టి వేసినప్పటి నుంచి ఇలా చెక్ చేసుకుంటూ ఉంటే జాయింట్ చేసేటప్పుడు ఫైనల్ అవుట్పుట్ బాగా వస్తుంది అంటారు కదా.
అవును, అంటే ఇవేమి చూడకుండా వేసేసాం అనుకోండి, మొత్తం అయిపోయిన తర్వాత సైడ్ జాయిన్ చేసినప్పుడు పైనుంచి జాయిన్ చేస్తే నడుము లూజ్ దగ్గర ఒక చివరన ఈ బెల్ట్ పార్ట్ దగ్గర ఒక సైడ్ కిందకు వచ్చేసి ఒక సైడ్ పైకి వస్తే అస్సలు బాగుండదు చూడడానికి.
ఉమ్, ఉమ్.
లేదు సైడ్ నుంచి జాయిన్ చేస్తే హ్యాండ్ చివరికి వచ్చేసరికి ఒక సైడ్ పైకి ఒక సైడ్ కిందకి వెళ్ళిపోతుంది, బాగుండదు.
అవును మ్యామ్.
ఓకే.
రాకుండా లాస్ట్కి వచ్చేటప్పుడు ప్రాబ్లం రాకుండా ఉండాలి అంటే ఫస్ట్ కంపల్సరీ ఒకసారి చెక్ చేసుకొని మనం జాయిన్ చేస్తే సరిపోతుంది.
Okay madam.
ఇంకా మిగతావైతే చాలా బాగా వచ్చాయి మ్యామ్. అన్ని ఫినిషింగ్ చాలా I'm satisfied.
Super.
అంటే అసలు కుడుతుంటేనే, అంటే కుట్టిన తర్వాత నేను పర్ఫెక్ట్ ఫిట్టింగ్ కానివ్వండి, నాకు అన్నిటికంటే అంటే చాలా బాగా, అంటే నేను కుడతానా అంటే లైనింగ్ బ్లౌజ్ కుట్టలేస్తానా, సింపుల్ బ్లౌజ్ కుట్టేశాను కానీ లైనింగ్ బ్లౌజ్ అంత మంచిగా కుదురుతుందా అన్న డౌట్ వచ్చింది అనమాట. కానీ అది మాత్రం ఫినిష్ అయితే పర్ఫెక్ట్ ఫినిషింగ్, అసలు చాలా బాగా వచ్చింది. అసలు నేను ఇంత బాగా కుదురుతుంది అనుకోలేదు. అండ్ ఇది కూడా ఏంటంటే ఇది prince cut blouse with pattern పెట్టి చేశాను. అంటే మీరు ముందు ప్యాటర్న్స్ ప్రాక్టీస్ చేయమన్నారు, నాకు టైం లేదు అని ఆ నెక్స్ట్ బ్లౌజ్ లో ఇంప్లిమెంట్ చేద్దామని నేను ఇలా ఇంప్లిమెంట్ చేశాను.
ఓకే.
అండ్ దీనికి ఏంటంటే పఫ్ హ్యాండ్స్ పెట్టాను ఇట్లా.
ఓకే, బాగుంది, మొత్తం అంతా బాగా వచ్చింది. నెక్ దగ్గర పైపింగ్ ఇంకొంచెం నీట్ గా రావాలేమో అనిపిస్తుంది.
అవును మ్యామ్, ఇక్కడ కొంచెం కొంచెం అది యాక్చువల్ గా క్లాత్ చాలా అంటే నాకు థ్రెడ్ లేకుండే, అయితే అదే కొంచెం తిరిగి తిరిగినట్టు ఉండేది.
పైపింగ్.
సో అలానే చేశాను అనమాట.
అదే.
అదో డిఫరెంట్ ప్యాటర్న్ లాగా వచ్చింది అన్న దాంతో చేశాను అనమాట.
అవునండి.
అండ్ ఇంకొకటి పాపకి ఇది ఫస్ట్ లంగా కుట్టాను మీరు చెప్పినప్పుడు, ఫినిషింగ్ బాగా వచ్చింది ఇదొకటి.
చెప్పండి. సూపర్ అండి, బాగుంది, చాలా బాగా వచ్చింది.
అయితే ఇప్పుడు ఇంకా యాక్చువల్ గా boat neck and collar neck ఎందుకు పెండింగ్ పెట్టానంటే పాపకి లంగా కుడుతున్నాను అనమాట,
<laughs>
దానికోసమని పెండింగ్ పెట్టాను. సో దీని బ్లౌజ్ కుట్టేసి నెక్స్ట్ 1 వీక్ లోపల నేను అవన్నీ కూడా కంప్లీట్ చేసేందుకు ట్రై చేస్తాను మ్యామ్.
ఓకే. ఓకే, పర్వాలేదండి, ఇంకా 15 డేస్ వరకు ఉంది కాబట్టి ఈలోపు కంప్లీట్ చేసేయచ్చు.